భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలో ప్రభుత్వ ప్రధాన దవాఖానలో sadaram క్యాంపు సంబంధిత శాఖ అధికారులు, సిబ్బంది నిర్లక్ష్యంతో దివ్యాంగులు మరియు ఇతర sadaram సర్టిఫికెట్లు పొందుటకు గతంలో తీసుకున్న సర్టిఫికెట్ల రెన్యువల్ కోసం వచ్చే రోగులు వారి తాలూకు కుటుంబ సభ్యులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. sadaram క్యాంపుకు వచ్చే రోగులు, దివ్యాంగులు ముందుగా వారికున్న సమస్యను, రోగాలను sadaram క్యాంపుకు వచ్చే సమయంలో ఆన్లైన్ ప్రక్రియ ద్వారా వారు ఆస్పత్రికి రావాల్సిన తేదీల కోసం ఆన్లైన్ చేసుకోవడం జరుగుతుంది. ఈ ప్రక్రియలో తదుపరి సంబంధిత శాఖ డేటా ఎంట్రీ సిబ్బంది వారి మొబైల్ నుండి రోగులకు తాలూకు సెల్ నెంబర్లతో sadaram క్యాంపు హాజరు కావలసిందిగా సమాచారం ఇస్తారు. ఇది ఇలా ఉండగా మంగళవారం రోజు కొత్తగూడెం ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రిలో నిర్వహిస్తున్న sadaram క్యాంపుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నలుమూలల సుదూర ప్రాంతాల నుంచి క్యాంపుకు వచ్చే దివ్యాంగులకు, రోగులకు సంబంధిత శాఖకు సంబంధించిన రోగులను నిర్ధారణ చేసి sadaram సర్టిఫికెట్లు మంజూరు చేసే డాక్టర్లు ఆ రోజు అందుబాటులో ఉంటారా లేదా విషయాలను సిబ్బంది తెలుసుకోకుండా sadaram క్యాంపుకు రావలసిందిగా రోగులకు, వారి కుటుంబ సభ్యులకు సమాచారం అందించడంతో sadaram సర్టిఫికెట్ల కోసం ఆసుపత్రి చేరుకున్న వారికి సంబంధిత వ్యాధిని నిర్ధారించే డాక్టర్లు అందుబాటులో లేకపోవడంతో వారికి మరో తేదీని ఖరారు చేయడంతో నడవలేని స్థితిలో ఉన్న రోగులకు ఆసుపత్రికి తీసుకువచ్చిన కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులు పడి సంబంధిత శాఖ పనితీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత శాఖ అధికారులను ఈ విషయంపై వివరణ కోరగా సంబంధిత శాఖ అధికారులు వివరణ ఇస్తూ రోగుల తాలూకు ఆన్లైన్ స్లాట్ బుకింగ్లోనే ఇబ్బందులు తలెత్తుతున్నాయని, sadaram సర్టిఫికెట్ల కోసం స్లాట్ బుక్ చేసుకున్నప్పుడు సంబంధిత డేటా ఎంట్రీ ఆపరేటర్ రోగి లేదా దివ్యాంగులకు రోగానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుని వారి ఆన్లైన్లో sadaram సర్టిఫికెట్ కోసం ఆన్లైన్ చేసుకోవాల్సిందిగా రోగులను వారి కుటుంబ సభ్యులను కోరుచున్నారు.
వెంకటలక్ష్మి, మా పాప పేరు పూజిత, మెట్ట పూజిత అండి. మేము మాకు రమ్మంటేనే నిన్న ఫోన్ చేసి రమ్మంటేనే ఈ రోజు వచ్చాం మేము. వచ్చాక దానికి సంబంధించి డాక్టర్లు లేరు అన్నారు. పాపకి అటాక్స్ అని ఒక వ్యాధి ఉంది సార్, దానికి సంబంధించిన మందులు ఉన్నాయి, లేకపోతే డాక్టర్లు లేరు. మేము వాళ్ళు కాదు, నువ్వు కూలి పని చేసుకుంటావు కదా, కూలి పని చేసుకునే వాళ్ళు ఈ పని చేయాలంటే చేయగలవా నువ్వు అని నన్ను ప్రశ్నించారు సార్. మరి కూలి పని చేసుకునే వాళ్ళమే కాబట్టే కదా మీరు రమ్మంటే కదా మేము వచ్చింది, లేకపోతే రాం కదా. ఎందుకు మమ్మల్ని ఇక్కడ దాకా రమ్మనాలి చెప్పండి సార్? మాకు న్యాయం చేయండి. మీరు ఏం న్యాయం చేస్తారో? ఎన్నిసార్లు మీ ఆఫీసుల చుట్టూ మేము తిరగాలి. రేవంత్ రెడ్డికైనా మీరు ఉపయోగపడేది, మాలాంటి పేదలకు మీరు ఉపయోగపడరా? ఎవరికి ఉపయోగపడతారు సార్? మేము మా పాపకి సమస్య వచ్చి 10 సంవత్సరాలు అయింది. కేసీఆర్ ఉన్నప్పుడు మాకు 2 సంవత్సరాలు పింఛని అందింది. మరి అందినప్పుడు ఇప్పుడు తీసేసి 4 నెలలు 5 నెలలు అవుతుంది సార్. మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుంటే మీరేమో ఇంకా రేపు రావాలి, ఎల్లుండి రావాలి, లేదా 28న రావాలి, లేదా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వెళ్ళాలి, లేదా మీ ఊర్లో ఈ సేవలో తేడా వచ్చిందని అంటున్నారు. మేము కరెక్ట్ గానే ఇచ్చాం కదా సార్, ఇంకా మా తప్పులు ఏమున్నాయి? మమ్మల్ని ఎందుకు చుట్టూరు తిప్పించుకుంటున్నారు? మేము కారు కట్టించుకొని 2000 రూపాయలు ఇక్కడ బస్సు మీద కూడా కాకుండా కారు కట్టించుకొని వచ్చాం. ఆ పాప నడవలేదు, నాకు ఎవరు లేని కూడా లేరు. మేము ఎక్కడి నుంచో వచ్చాం. మళ్ళీ ఇప్పుడు వెళ్ళడానికి 2000, రావడానికి 2000 మాకు ఎవరిస్తారు? మాకు ఎందుకు, మాకు ఇలా ఎందుకు తిప్పుతున్నారు? మాకు లేవు అని అనేసారు అనుకో, మేము మాట్లాడం. జనాభా లెక్కలో మమ్మల్ని తీసేసినా పర్వాలేదు. ఎందుకు సార్? మీకోసం ఓట్లు వేయించుకుంటారు. పాపకు కూడా ఓటు ఉంది, పాపతో నడవలేని పాపతో కూడా ఓటు వేయించుకున్నారు. మేము వచ్చి మరీ ఓటేసాం, మిమ్మల్ని గెలిపించుకున్నాం. మాకు ఇదే నా న్యాయం జరిగేది చెప్పండి మీరు. మేము ఎంతకాలం తిరగాలి? ఎన్నిసార్లు తిరిగితే మాకు ఇంకా న్యాయం జరిగింది చెప్పండి.
ఇంతకుముందు ఎన్ని సంవత్సరాలు తీసుకున్నారు పెన్షన్ మీరు?
2 సంవత్సరాలు తీసుకున్నాం సార్.
దాని తర్వాత మళ్ళీ అప్లికేషన్ మార్చమన్నారా?
ఆ అప్లికేషన్ ఆగిపోయింది, దాని అంతలో అది ఆగిపోయింది. ఇప్పుడు 2 సంవత్సరాలు తీసుకున్నాక ఆగిపోతే ఇప్పుడు మళ్ళీ అప్లికేషన్ పెట్టుకున్నాక ఇది కాదు అని అన్నారు. మళ్ళీ అయ్యింది, అయ్యాక మళ్ళీ ఇక్కడ రమ్మన్నారు. నిన్న రమ్మంటే ఈ రోజు వచ్చాం. ఇప్పుడు 28న రమ్మంటున్నారు. మరి మళ్ళీ 28న మళ్ళీ ఎప్పుడు రమ్మంటారు? ఎన్నిసార్లు మేము తిరగాలి?